హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel Jyothi Vihaan Sai. ఈరోజు అయితే మేము మా ఇంట్లో సట్టి పూజ చేస్తున్నామండి. సట్టి పూజ అంటే చాలామందికి తెలుసు, తెలియదు. మల్లన్న స్వామికి చేస్తారు. ఇది కూడా సట్టి స్టార్ట్ అయినాక సట్టి వారాలలో చేస్తారండి. ఇంకా మేమైతే సట్టి పూజ మా తెలిసిన మా అత్తగారు చేసే విధానం బట్టి చేస్తున్నామండి. ఇంకా మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికోసం ఇంకా గొంగళి కావాలండి. మల్లన్న స్వామి వేసుకుంటాడు కదా, ఆ గొంగళి, ఇంకా పసుపు, కొంచెం కొబ్బరిని మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇంకా నైవేద్యంగా తమలపాకు, దానిపైన అది ఒక పిండితో ఒక ఒక ఫోర్ ఫైవ్ పిండి మిక్స్ చేసి ఉంటుందండి. ఆ పిండితోటి కొంచెం చిన్న చిన్నవి రోటీలు చేసుకుంటారు. దానిపైన వంకాయది, ఇంకా చింతపండు, పచ్చి చింతకాయలతో వేసిన చింతపండు, ఇంకా పచ్చడి చేస్తారండి. స్ప్రింగ్ ఆనియన్స్ తోటి వెల్లి ఉల్లిపాయలతో వచ్చే లీవ్స్ ఉంటాయి కదా, దాంతో ఇంకా పచ్చడి చేస్తారండి. అవన్నీ పెట్టి కొంచెం కర్డ్ వేసి ఇలా నైవేద్యం పెడతారండి. ఫైవ్ అలా ఫైవ్ పెట్టిన తర్వాత ఇంకా మల్లన్న స్వామి వెండి విగ్రహం ఉంటుంది కదా, దాన్ని తీసుకొని వచ్చి మల్లన్న స్వామికి మల్లన్న స్వామి పేరుతో అనుకుంటూ పూజనైతే నాలుగు సైడ్ల నలుగురు నలుగురు ఐదుగురు కూర్చుంటారు. దీనికి ఫైవ్ మెంబర్స్ కావాలండి. ఇంకా కూర్చొని దాన్ని ఆరతి ఇస్తారు. ఆరతి ఇచ్చిన తర్వాత కూడా బయట నుండి మల్లన్న స్వామి తీసుకొని వచ్చి పూజ అయిపోయిన తర్వాత బయట నుండి మల్లన్న స్వామిని కూడా తీసుకొని వస్తారండి. ఇంకా ఇలాగే మల్లన్న స్వామిని తీసుకొచ్చేటప్పుడు ఇలా ఆరతి ఇస్తూ తీసుకొని రావాలి. ఇంక ఇంట్లో అయితే దేవుని పాటలు నడుస్తున్నాయి. బీదర్ మల్లన్న స్వామి సాంగ్స్ పెట్టారండి. ఇంకా ఇట్లా ఫైవ్ మెంబర్స్ ఫైవ్ గొంగళిలో కూర్చొని దేవునికి ఫైవ్ టైమ్స్ అయితే పెట్టుకొని హారతి ఇస్తారు. ఇలా అయితే మనం అంతా కూడా ఇంకా మల్లన్న స్వామికి హల్దీ కొంచెం ఫేమస్ కాబట్టి హల్దీ అయితే పెట్టుకున్నాము. ఇలా నెత్తిపైన ఏదో ఒకటి మాత్రం పక్కా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఫైవ్ టైమ్స్ మల్లన్న స్వామి పేరు చెప్తూ వేసుకోవాలి. ఇలా ఫైవ్ టైమ్స్ ఇచ్చిన తర్వాత ఈ నైవేద్యం కూడా పెట్టి ఐదు సార్లు ఇట్లా మల్లన్న స్వామికి ఇట్లా పైకి లేపుతారండి. లేపుకుంటూ పసుపు వేస్తారు. ఇలా వేసిన తర్వాత లాస్ట్లో ఐదు సార్లు ఐదు మూలల్లో ఐదు తమలపాకులు నైవేద్యం పెడతారు. పెట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ చేస్తారండి ఇలాగే మల్లన్న స్వామిని. అలా చేసిన తర్వాత వాళ్ళు ఎవరు అయితే ఫైవ్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు ఫైవ్ మెంబర్స్ది నైవేద్యం తీసుకొని తినేస్తారు. ఇలా మల్లన్న స్వామిని విగ్రహాన్ని కూడా మళ్ళీ పక్కన పెట్టామండి, కింద పెట్టకుండా మళ్ళీ తీసుకొని మళ్ళీ చేసాము. ఎందుకు మళ్ళీ పైకి తీసుకున్నామంటే కింద పెట్టకూడదు అనేసి మళ్ళీ అక్కడ పెట్టి మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ చేసాము. ఇలా మల్లన్న స్వామిని తీసుకొని వచ్చి మళ్ళీ చేసిన తర్వాత కూడా బయట నుండి మల్లన్న అది గొంగళి వేసుకొని వస్తారు. గొంగళి వేసుకొని ఇంట్లోకి తీ మల్లన్న స్వామిని తీసుకొని వచ్చి పెడతారు. ఇంకా ఇలాగే సింపుల్గా అయితే చేస్తారండి. కొంతమందికి కొమురవెల్లి మల్లన్న ఉన్న వాళ్ళకు పట్నాలు వేస్తారు, కానీ ఇది బీదర్ మల్లన్న కాబట్టి వీళ్ళు ఇలాగే చేస్తారు. ఇలా ఫైవ్ టైమ్స్ అది ప్రసాదం ఫైవ్ మూలల పెట్టిన తర్వాత ఇలా మల్లన్న స్వామిని ఫైవ్ టైమ్స్ ఇట్లా అంటారండి, పైకి కిందికి అన్న తర్వాత అప్పుడు ప్రసాదం తీసుకొని తింటారు. ఇదైతే చాలా సింపుల్ అండి. ఇంకా ఇలా బయట నుండి మల్లన్న స్వామిని తీసుకొని వచ్చి తర్వాత మళ్ళీ ఆరతి ఇస్తే ఇంట్లోకి అయితే తీసుకొచ్చి మన దేవుని గుడిలో పెట్టేస్తారండి. మీరు ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. అలాగే మీ ఈరోజైతే మా పాపకి కూడా ఇయర్ రింగ్స్ కుట్టిస్తున్నామండి ఈవినింగ్. ఇంకా ఇదొక చిన్న మినీ లాగ్ అండి. చూస్తున్నారుగా, ఇలా మల్లన్న స్వామిని గుడిలో పెట్టిన తర్వాత ఇంకా ఈ ప్రసాదాలు తీసుకు ప్రసాదాలు తీసుకొని తినేసారండి. అలాగే ఇంకా ఈరోజు మా పాపకి ఇయర్ రింగ్స్ కుట్టిస్తున్నాము. ఫైవ్ మంత్స్ పడింది కాబట్టి ఇయర్ రింగ్స్ కూడా కుట్టిస్తున్నాము. ఇలా ఇంకా మా పాపకి ఇయర్ రింగ్స్ కుట్టించేటప్పుడు అయితే ఇంకా వాళ్ళకి టూ బ్లౌజ్ పీసెస్, ఒకటి టోపీ అండ్ టవల్, ఇంకా కొన్ని బియ్యము, రెండు కుడుకలు ఇలా అయితే ఇవ్వాలండి. ఇలా ఆచారము ఇలా అయితే తీసుకెళ్ళామండి. ఇంకా గోల్డ్ ప్రైస్ పెరిగింది కాబట్టి ఇంకా గోల్డ్ ప్రైస్ పెరిగింది కాబట్టి చాలా ఎక్కువనే అయింది. ఇంకా ఫస్ట్ అయితే పెన్నుతోటి మార్క్ చేసి పెట్టుకున్నామండి. పెన్నుతో మార్క్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ గోల్డ్వే కుట్టించానండి. చిన్న ఒక ముత్యం పెట్టి కుట్టించాను. కానీ పాప అయితే చాలా ఏడ్చింది. అందరూ కూడా చిన్నగా ఉన్నప్పుడు కుట్టిస్తే వాళ్ళకు కొంచెం పెయిన్ అనేది తెలియదు, కొద్దిసేపు ఏడ్చి సైలెంట్గా ఉండిపోతారని. ఇంకా నేనైతే ఫైవ్ మంత్స్లో కుట్టించడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఉగ్గు అవి ఇంకా స్టార్ట్ చేయకముందు కుట్టిస్తే చెవులు కొంచెం చీమ్ అనేది పోయేదండి. ఇంకెవరైనా కుట్టియాలి అనుకుంటే ఫైవ్ మంత్స్లోనే కుట్టియండి, లేదు అంటే నైన్ మంత్స్ వరకైనా ఓకే. నైన్ మంత్స్లో కూడా కుట్టిస్తారు. ఇంకా పాప అయితే చాలా ఏడ్చిందండి. ఇంకా అతనికి చూస్తుంది కుట్టొద్దు అన్నట్టుగా ఏడ్చుకుంటూ కుట్టే అతనికి కుట్టించినంత వరకు ఏడ్చిందండి. దాని తర్వాత పక్కన చిన్న టెంపుల్ ఉంటే తీసుకెళ్ళాము. అక్కడైతే ఇంకా నార్మల్గా చూస్తూ ఉంది, ఏం ఏడవలేదు. కుట్టినంత వరకే ఏడ్చింది. కానీ డేర్ చేయాలి. ఇంకా మా అత్తమ్మని ఎత్తుకున్నారు. నేనైతే ఇంకా తనని పట్టుకోలేకపోయాను, చూడను కూడా చూడలేదు. మా బాబు అప్పుడైతే ఇంకా నేను వెళ్ళను కూడా వెళ్ళలేదండి కుట్టియడానికి.
అలా పెన్ మార్క్ చేసినాం కదా, దానివల్ల మనం ఎక్కడ పెన్ మార్క్ చేస్తే అక్కడ వాళ్ళు కుడతారండి. ఇలా అయితే ఒక సింపుల్గా ఈరోజు మార్నింగ్ పూజ, ఈవినింగ్ ఇంకా పాపకి ఇయర్ రింగ్స్ అయితే కుట్టించేసామండి. మీరు ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe, అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇది ఒక స్మాల్ వీడియో అండి. ఇంకా ఏం లేదండి, ఇలా మనం ఎప్పుడు కానీ పిల్లలకి కొంచెం కుట్టించిన తర్వాత నొప్పి అనేది ఉంటుంది. మనం రైస్ పైన వచ్చే పొంగు వాటర్ కానీ ఆయిల్, పసుపు, కొంచెం ఆయిల్ లైట్గా హీట్ చేసి కొంచెం వామ్ ఉన్న దాంట్లోనే పసుపు యాడ్ చేసి పెట్టాలండి. అలా పెట్టడం వలన ఒక టూ టూ త్రీ డేస్ నొప్పి అనేది రాదు, పిల్లలకి కొంచెం తగ్గుతుంది. ఇలా నేనైతే త్రీ ఫోర్ డేస్ వరకు పెడతాను. దానివల్ల నొప్పి అనేది ఏం రాలేదు పాపకి. ఇంకా కొంచెం బాగా ఏడ్చి బాగా పెయిన్ ఉన్న వాళ్ళకి ఫీవర్ వస్తుంది, టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి ఉండదు. వన్ డే అలా ఫీవర్ వచ్చేస్తుంది, వన్ డే తర్వాత నెక్స్ట్ డే నార్మల్ అయిపోతారు. ఇంకా అయితే నెక్స్ట్ చూడండి, సైలెంట్గా ఆడుకుంటుంది.